Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, బ్యాంకుల్లో వివిధ రకాల రుణాలు తీసుకుంటుంటారు. అలాంటి వారికి ఇటీవలే వడ్డీ రేట్లు తగ్గించి శుభవార్త అందించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మరో గుడ్ న్యూస్ కూడా తీసుకొచ్చింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. బ్యాంకుల్లో personal loan, home loan, vehicle loan అంటూ వివిధ అవసరాల కోసం రుణాలు తీసుకుంటుంటారు. అలాంటి వారందరికీ ఇటీవలే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ అదిరే శుభవార్త అందించింది. దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత వడ్డీ రేట్లను తగ్గించింది. దీంతో లోన్ ఈఎంఐ భారం తగ్గిందని చెప్పవచ్చు. ఇప్పుడు మరో శుభవార్త తీసుకొచ్చింది రిజర్వ్ బ్యాంక్. లోన్ తీసుకునే వారిపై అదనపు భారం పడకుండా కీలక నిర్ణయం తీసుకుంది. రుణాలు టెన్యూర్కి ముందే చెల్లిస్తే విధించే ఛార్జీలకు చెక్ పెట్టింది. ఎలాంటి ఛార్జీలు విధించొద్దని కీలక ప్రతిపాదన అయితే చేసింది. బ్యాంకులు రుణాల ముందస్తు చెల్లింపులపై ప్రీ పేమెంట్ పెనాల్టీ లేదా ఫోర్స్ క్లోజర్ పేరుతో ఛార్జీలు వసూలు చేస్తుంటాయి. ఈ ఛార్జీల విధానాన్ని తొలగించే దిశగా రిజర్వ్ బ్యాంక్ ముఖ్య ప్రతిపాదన చేసింది. వ్యక్తులు, ఎంఎస్ఎంఈలు తీసుకునే ఫ్లోటింగ్ వడ్డీ రేటు రుణాలు, వ్యాపార అవసరాలకు తీసుకునే రుణాలపై ముందస్తు చెల్లింపులు అంటే లోన్ ప్రీపేమెంట్ చేస్తే ఎలాంటి ఛార్జీలు ఉండకూడదని ప్రతిపాదనలు చేసింది. ఈ ప్రతిపాదనలు అమలులోకి వచ్చినట్లయితే home loan, personal loan, car లోన్లు తీసుకునే వారు వేగంగా లోన్ చెల్లించే అవకాశం లభించడంతో పాటు అదనపు ఛార్జీల నుంచి ఉపశమనం అయితే లభించవచ్చు. టైర్ వన్, టైర్ టూ ప్రాథమిక అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ అలాగే base layer non banking financial సంస్థలు మినహా ఆర్బీఐ నియంత్రణ పరిధిలోకి అన్ని రకాల వాణిజ్య బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఫ్లోటింగ్ వడ్డీ రేటుతో ఇచ్చే రుణాలను ముందస్తుగా చెల్లిస్తే ఎలాంటి ఛార్జీలు లేదా పెనాల్టీలు విధించరాదు అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే తమ సర్క్యులర్లో అయితే పేర్కొంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.